ఇలాంటి T5 journalist మూర్తి గారిని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాడొక చెంచాగాడు. ఆంధ్రాలో జగన్ వైజాగ్లో ఏదో ప్యాలెస్ కడితే అలా బాత్రూమ్ అట, అలా స్నానం చేసేదట, 1.5 కోటి ఉంటుందట వీడు చెప్తాడు. దానికి ఆధారం లేదు, పాడు లేదు. వీళ్ళదొక్కటే, అక్కడ జగన్ లాంటి లీడర్ను చంపేయాలి, ఆ తర్వాత అక్కడ సమూలంగా క్రైస్తవాన్ని నిర్మూలించాలి, ఆ తర్వాత ముస్లింల భరతం పట్టాలి. ఈడు పక్క బ్రాహ్మణుడు. వీడు బ్రాహ్మణులు వేరు, బ్రాహ్మణవాదం వేరు. మీరు బాగా అర్థం చేసుకోవాలి. బ్రాహ్మణులందరికీ బ్రాహ్మణవాదం ఉండదు. బ్రాహ్మణులందరికీ బ్రాహ్మణవాదం ఉండదు. బ్రాహ్మణవాదం అనేది ఎదుటోన్ని ఓర్చుకోనివ్వదు, అది ఎదుటోన్ని సమానత్వంగా చూడదు. అది అలాంటి బ్రాహ్మణుడు, అలాంటి బ్రాహ్మణుడు.